హాయ్, హలో, నమస్తే. నాగర్ కర్నూలులో ఓం సాయి ఓం సాయి అని ఫైనాన్స్ నడిపిస్తున్న ఒక ఫైనాన్సరు వేల కోట్లు మోసం చేసాడని చెప్పి నిన్న మన తొలి వెలుగు రఘులో ఛానల్లో రఘు స్టేట్మెంట్ ఇచ్చాడు. రఘు అన్న, నీకు ఒక విషయం మాట్లాడాలనుకుంటున్నా, ఎందుకంటే చాలా రోజులు మాట్లాడుతున్నా, ఈ విషయం కాదు. ప్రతి చోట ప్రతి వార్తల్లో ప్రతి బాధితులు తీసుకొచ్చిన తర్వాత బాధితులు వచ్చినప్పుడు వాళ్ళ స్టేట్మెంట్ ఇస్తున్నావు అన్న, స్టేట్మెంట్ ఇవ్వకండి మీరు. స్టేట్మెంట్ ఎప్పుడు అంటే నిజంగా ఒక బా ఒక వ్యక్తి మోసగాడు మోసం చేసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకు సహకరించాలి, వాళ్ళ డబ్బులు వెనకకి తిరిగి ఇచ్చినట్టు మనం వార్త వేయాలి, అవసరమైతే జైలు కేసు వేసి జైలు కూడా పంపించాలి, తప్పు లేదు. నిన్న కూడా బాధితులు వచ్చిన దాంట్లో కూడా ఆ బాధితులను నువ్వు సహకరించడంలో సహకరించడంలో తప్పు లేదు, వాళ్ళ బాధితుల వార్తలు వేయడం తప్పు లేదు, ఆ బాధితులకు కోర్టు వరకు తీసుకెళ్ళి కూడా వాళ్ళకు న్యాయం జరిగే వరకు పోరాడడం తప్పు లేదు. కానీ ఇంకో వ్యక్తి మోసగాడు లేనప్పుడు, ఒక ఇంకో వ్యక్తి పేరు లేనప్పుడు అతను కూడా మోసగాడే, వీ కూడా వీళ్ళు కూడా మోసగాడని చెప్పడం కరెక్ట్ కాదు. నువ్వు వార్త స్టేట్మెంట్ ఆ స్టేట్మెంట్ ఇస్తప్పుడు ఫోటో ఫోటో పెట్టినావు, నాలుగైదు మంది ఫోటోలు పెట్టినావు, ఆ నాలుగైదు మందికి నేను మాట్లాడతలేను. ఆ మోసగాడు ఉన్నప్పుడు ఖచ్చితంగా మోసగాడు మాట మాట్లాడదాం, మోసగాడికి మనం జైలు పంపిస్తాం, తప్పు లేదు. ఆ పేద పేద ప్రజల డబ్బులు ఆ కోట్ల రూపాయలు మనం తిరిగి తిరిగిచ్చే వరకు మనం పోరాడదాం. కానీ ఎవరో ఎవరో చెప్పినందుకు ఎక్కడ కూడా ఆధారం లేకుండా నువ్వు ఇంకో వ్యక్తి పైన ఎలిగేషన్ వేయడం, దానిపైన స్టేట్మెంట్ ఇవ్వడం అయితే అది కూడా తప్పు.
న్యాయవాది
ఎందుకు అంటున్నా అంటే ఒక న్యాయవాది, ఒక అడ్వకేట్ చేసి ఆ కంపెనీ కూడా ఓం సాయి ఫైనాన్స్ కంపెనీ కూడా సలహాదారుడు కూడా కాదు. ఓకే, ఆయన ఆయన ఒక అడ్వకేట్, ఆయన పర్సనల్ ల్యాండ్ విషయంలో ఆయన ఒక అడ్వకేట్. ఆ వ్యక్తికి ఓం సాయి అనే కంపెనీ ఫైనాన్స్ యజమానికి ఈయన అడ్వకేట్ అంతే, కానీ ఆ కంపెనీకి ఆ ఫైనాన్స్కి సలహాదారుడు కాదు. అన్నప్పుడు ఒక అడ్వకేటు, మీ పేరు సార్ నాగం సురేందర్ రెడ్డి గారు మోసగాడు అంటున్నారు.
నాగం సురేందర్ రెడ్డి.
ఎట్లా అంటున్నా? ఆధారాలు ఉన్నాయా? ఇప్పుడు ఈయన నేను ఆధారం కాదు, నేను మోసగాడు కాదు, నేను కూడా బాధితున్నే, నా కూడా లక్ష రూపాయలు లక్షల రూపాయలు నా నేను కూడా మోసపోయినా అని చెప్పేసి చెప్తున్నాడు. ఒకవేళ వాస్తవం ఇది ఇది వాస్తవం వెళ్తే, అది నువ్వు చెప్పిన అవాస్తవం వెళ్తే ముక్కు నాలుగు వాస్తవా? ఇష్ట ఇష్టమన్నట్టు వార్తలు ఇష్టమన్నట్టు నీకు నేను పేరు వచ్చేసింది మన తొలి వెలుగు రఘు, తొలి వెలుగు నుంచి మన తొలి వెలుగు వచ్చేసిన, నాకు పేరు చాలా పెద్ద పేరు వచ్చేసింది, నేను ఏమైనా చెప్పగలుగుతా, నాకు హద్దు అరుపు ఏం లేదు, ఇష్టంలో మాట్లాడతా, ఏమైనా మాట్లాడితే నాకు అన్ని చెల్లుతాయి అన్నట్టు మాట్లాడితే స్టేట్మెంట్ ఇవ్వకు రఘు అన్న, తప్పు. అనవసరంగా జాగ్రత్త జాగ్రత్త అన్న. నీ పైన అటాక్లు, నీ పైన కేసులు, నీ పైన దాడులు జరిగినప్పుడు మేము కూడా సహకరిస్తున్నాం, కానీ ఇట్లా మాట్లాడితే తప్పు అది. రఘునగర్ జాగ్రత్త. నోరుందని నా ఛానల్ పెద్ద గొప్పగా అయిపోయింది, నేను తీసుకుమారు కానీ నేను తోము కానీ అని మాట్లాడితే ఒక్కొక్క విషయాల్లో ఇరిగిపోతావు. ఇప్పుడు పరువు దావా ఇస్తా అంటున్నాడు.
అనవసరం పోతావు జైలుకి. మాట్లాడదాం సార్. మీ పేరు సార్?
నా పేరు నాగం సురేందర్ రెడ్డి. ఒరిజినల్గా నేను మా గ్రామం నాగపూర్ గ్రామము. నేను సుమారు నాగర్ కర్నూలు వనపర్తి మాది జిల్లా.
నాగర్ కర్నూలులో. ఓకే.
అయితే ఇరవై రెండు సంవత్సరాలే నేను న్యాయవాదిగా నేను ప్రాక్టీస్ చేస్తున్నా. ఈ సాయిబాబా అనే వ్యక్తి మా స్వగ్రామం. ఇతను గత ముప్పై సంవత్సరాలకెళ్ళి చిన్న ఫైనాన్స్ ఏదో కులవృత్తిగా వాళ్ళు నడుపుకుంటూ ఉన్నారు. నేను ఒరిజినల్ ఈయనకి ఏంటంటే ఒక ల్యాండ్ డిస్ప్యూట్ డిస్ప్యూట్ వస్తే రెండు వేల పదిహేడు రెండు వేల పదిహేడులో ఒక సూట్ ఫైల్ చేసిన. రెండు వేల పదిహేడులో నాగి నాకు పరిచయం ఎప్పుడు అంటే రెండు వేల పదిహేడులో రెండు వేల పదిహేడులో సూట్ ఫైల్ చేసి ఇంజక్షన్ తీసుకొచ్చిన నాలుగు నాలుగు గ్రాముల.
ఓకే.
అప్పటికెళ్ళి నాకు ఈయనకు పరిచయం. అట్లా ఆయన ఫైనాన్స్ నడుపుతున్నప్పుడు అందరిలాగా ఏంటంటే మనం మనం కూడా సరే మా సొంత సొంతం గ్రామం కూడా ఆయన అవసరాల నిమిత్తము మా దగ్గర డబ్బులు ఉంటే నేను కాదు నా కుటుంబ సభ్యులు మొత్తం లెక్క కట్టుకుంటే నాలుగైదు కోట్ల రూపాయలు మాకు మా బంధువులే ఉన్నాయి.
ఓకే.
ఇవి దాంట్లో నేను నావి ఉన్నవి. తర్వాత ఏమైనా కేసు కొట్లాడినాము, ఆయన మీద కేసులు అయినవి, అంతా లొల్లులు అయినవి. లొల్లులు అయిన తర్వాత ఉట్టిదే అపనిద. నేను ఒక ఆ ఏరియాలో ఒక మేము కూడా చిన్నప్పటికెళ్ళి రాజకీయాలు ఉన్నాము, ఏది అంత వ్యవహారం నడుపుతున్నాము. మాకు ఎంతసేపు నా ఒక న్యాయవాదిగా తప్ప ఏది భూమికి ఆయనకు భూమికి సంబంధించిన న్యాయవాదికి తప్ప. తర్వాత నేను ఈ డిపాజిట్ చేసిన డిపాజిట్ చేసిన తర్వాత నేను ఎప్పుడు ఆయనకు నోటీసులు ఇచ్చి నాకు పైసలు ఇస్తలేవని, ఇవన్నీ ఒరిజినల్స్ ఒరిజినల్ నోటు ఎప్పుడు పది పది రెండు వేల ఇరవై రెండు నాడు మూడు నోటీసులు ఇచ్చిన నేను, దాని రిప్లై లేదు.
పైసలు ఇస్తున్నారు, నోటీసు పంపించారు.
విన్నారా? తర్వాత ఏమైంది, ఆయన ఏదో ఆ ల్యాండ్ లేవు.
రిపేర్ లేదు, డబ్బులు లేవు.
తర్వాత ఆయన ల్యాండ్ డెవలప్ చేస్తా అంటే ముప్పై లక్షల రూపాయలు ఆయనకు నగదు ఇచ్చిన నేను. ఇవన్నీ నేను ఆయన దగ్గర నేను నాకు ఆయన డబ్బులు ఇచ్చేది పోయి నీవు ఎలాంటి ఆధారాలు లేకుండా ఒక ఇతర నేను ఒక న్యాయవాదిని ఇవన్నీ చూసుకోకుండా నీవు ఒక జర్నలిజం అని మైకు పట్టుకుని, నేను కూడా ఒక జర్నలిజం గ్రాడ్యుయేట్ను, జర్నలిజం విలువలను తీసుకుంటా, నువ్వు నువ్వు ఏదో హైప్ క్రియేట్ కావాలని. ఇప్పుడు మళ్ళీ నా దగ్గర ఇవన్నీ ఉన్నాయి, సమాధానం రా, చలో నేను రెడీ ఉన్నా నేను రెడీ ఉన్నా ఒకవేళ నేను ఏమైనా పొరపాటు చేస్తే ఏ శిక్షకైనా నేను రెడీగా ఉన్నా.
సార్, ఇప్పుడు ఏదైతే ఆ రఘు చుట్టూ ఏదైతే మా బాధితులు ఉన్నారు, నాగరికం నుంచి జనాలు అందరూ చెప్పి నిజంగా పేదవాళ్ళు ఉన్నారు, నిజంగా వాళ్ళు మోసపోయారు సార్ అది?
వాళ్ళు వాస్తవికమైన ఫైనాన్స్ నడిపింది వాస్తవం. అందరిలాగా ఏంటంటే అందరు డిపాజిట్ చేసింది వాస్తవం. కాకపోతే ఈయనకున్నది ఒక ల్యాండ్ ఏంటంటే ఇప్పుడు ఇప్పటికి కూడా ఇప్పుడు ఇంట్రెస్ట్ కూడా ఇచ్చిండు.
అంటే ఇంట్రెస్ట్లు కూడా ఇచ్చింది.
ఇరవై ఐదు కోట్ల రూపాయల ప్రాపర్టీ ఉంది ఇప్పుడు. ఇది నా నేను ఇది ఖరాఖట్టుగా చెప్తున్నా నేను, ఇది నాగం సురేందర్ రెడ్డి అనే వ్యక్తి ఒక్కడే ఆపి ఆపగలిగిన ఆపిన నేను ఇప్పటికీ. దీనికి కూడా పర్మిషన్లు ఉన్నాయి దీనికి ఆల్రెడీ రెండు వేల పదిహేడులోనే లేఅవుట్ పర్మిషన్ వచ్చింది. ఇది రాజకీయంగా జనానికి పేద పేదవాళ్లకు పంచాలని మొత్తం డిసైడ్ అయిన తర్వాత వీళ్ళు కావాలని నాకు సురేందర్ రెడ్డి అనే వ్యక్తి ఒక దేవుడు అవుతాడు ప్రజలు అనే దురుద్దేశంతో నా మీద లేనిపోని వీళ్ళంతా అలిగేషన్ స్టార్ట్ చేసి లేనిపోని అలిగేషన్లు పెట్టి నేను ఒక బాధితునని మరిచి వీళ్ళు ఒక అడ్వకేట్ దాన్ని మరిచి వీళ్ళు ఇవి ఇవన్నీ తప్పుడు చేసి రెడ్లు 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 అన్నారు. నేను వచ్చాలో నేను ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఓపెన్ ఛాలెంజ్ ఇది. మా రెడ్డే కదా, కిషన్ రెడ్డి రెడ్డే కదా, డికేఆర్ నా పేరు తీసుకుండు కదా, చిన్నారెడ్డి పేరు తీసుకుండు కదా, మేఘారెడ్డి పేరు తీసుకుండు కదా, రాజేష్ రెడ్డి పేరు తీసుకుండు కదా. నేను మేము వాళ్ళకి ఎలాంటి కలంకం రాకుండా open challenge Raghu, open challenge. వాళ్ళకి ఎలాంటి ఒక సూది ఒక ఏమంటారు ఎండ్రగమన్నంత హాని లేకుండా మేము నిక్కచ్చిగా ఉన్నా. నేను నా దగ్గర ఈ ప్రూఫ్స్ ఉన్నవి. నేనేమన్నా మోసం చే చేసినట్టు ఏమన్నా అయితే
సరే, ఇప్పుడు మీ మీ సబ్జెక్ట్ పక్కన పెడితే రఘు ఇప్పుడు దీనిపైన మన కౌంటర్ ఇస్తాడా, మరి దానికి వివరణ మీది తీసుకుంటారా లేదా మాట్లాడితే ఇప్పుడు ఏదైతే బాధిత స్పందన పరిస్థితి ఏంటి మరి ఇప్పుడు
బాధితులకు వారి దగ్గర మిగిలింది ఏంటంటే మనం ఫస్ట్ ఏం ప్లాన్ చేసినామంటే, నేనేమంటున్నా వాళ్ళకు ఉన్నది ఒకటే ఒక ఆయుధం ఏముండే, ఇది నేనే పైసలు పెట్టి మన గ్రామ సభ్యులను బతికియాలనే ఉద్దేశంతో ఆడ ప్లాట్లు అయి ఉన్నాయి ఆల్రెడీ.
బాధితులు మీరేం చెప్పాలనుకుంటున్నారు?
వాళ్ళు ఏదన్నా అవతల వాళ్ళు కేసులు వేసారు. వీళ్ళు ఇట్లా వీణ ఇప్పుడు రఘుపక్కల ఉన్నోళ్ళే ఈ కేసు నేను ఇంజక్షన్కి నేను నేను బతికిస్తే నా దగ్గర తీసుకుపోయి డిస్మిస్ చేసారు. చూడండి, నా దగ్గర మొత్తం సర్టిఫైడ్ కాపీలు ఉన్నాయి.
ఎందుకు?
అట్లా చేసిర్రు వాళ్ళు కావాలని. నా దగ్గర తీసుకుపోయి నేను కేసును బతికిస్తే నా దగ్గర కేసు తీసుకుపోయి తీసుకుపోయి డిస్మిస్ చేయించారు. ఇగో డిస్మిస్ ఎప్పుడు డిస్మిస్ అయింది ఇది? ఒకటి రెండు రెండు వేల ఇరవై ఇరవై రెండు నాడు. అంటే వీళ్ళు అంటే వీళ్ళు మనం న్యాయం చేస్తున్నట్ట. ఇప్పుడు నేను ఏదైతే కాగితాలు వేసినో ఆ కేసే బతికుంది ఇప్పుడు. ఒకటి చూసుకోవాలి. ఇప్పుడు నువ్వు ఒక ఏదైనా ఒక గురించి ఒక గురించి అలిగేషన్ చేస్తున్నప్పుడు ఏంది ఏం కథ అని చూసుకో. అంటే నేను ఒక రే అది కాదు దీని
ఈ డబ్బులు ఇచ్చింది ఈ ఫైనాన్స్ నడిపించేది ఎవరు? సాయిబాబు.
సాయిబాబు, ఓన్లీ సాయిబాబు అబ్బా,
డబ్బులు డబ్బులు ఇచ్చింది సాయిబాబుకే.
ఓన్లీ ఇది ఎవరి ఎవరి సంతకం ఉంది?
మీ మీ గారు అదే మీది సాయిబాబు.
కాదు కాదు, ఇది ఎవరి సంతకం ఉంది? లీడ్ ఎవరి సంతకం ఉంది?
సాయిబాబు
ఇది ఓన్లీ ప్రొప్రైటరీ కన్సర్న్. దీంట్లో ఇవన్నీ తప్పుడు అలగేషన్. వీళ్ళు ఏంటంటే ఎంతసేపు ఉన్నా ఒక రెడ్లను బ్లేమ్ లేపాలని, వ్యవస్థలో ఏదో ఒక అలజడి సృష్టించాలని, రెడ్డి అయినంతనే రఘు జ్ఞాపకం పెట్టుకో, నీ తరం కాదు, నువ్వు రెడ్లను ఏదో బ్లేమ్ లేపి నువ్వేదో మమ్మల్ని ఎక్కువ ఏదో చేయాలని. మేము తప్పు చేయలేదు, భవిష్యత్తులో చేయము. నేను ఇంకో మాట చెప్తున్నా రఘు, నేను చదువుతున్నప్పుడు నా రూమ్లో సాకలోళ్ళు, ఈడిగోళ్ళు, ఎరకలోళ్ళు నా రూమ్లో. నేను విద్యార్థిగా పాలెంలో చదువుతున్నప్పుడు ఇద్దరు సాలోళ్ళు, ఒక ఆయన బోయన. నీవేం చెప్తున్నావు మాకు బీసీల గురించి? మేము పొద్దులేసే ఉండేది బీసీల పక్షాన. మొట్టమొదట తొంభై ఏళ్ళ జెండా పట్టింది బీసీ కోసం. నేను సర్పంచ్ని గెలిపించిన నాగం జనార్దన్ రెడ్డి ఒక మంత్రి అయ్యి మా ఊర్లో ఆయన వ్యతిరేకంగా మేము ఏది ఒక బీసీని సర్పంచ్ గెలిపించినాం. ఈ కంటిన్యూగా పేర్లు చెప్పు, ఒక ఉప్పల శ్రీనివాసులు ఒక సర్పంచ్ని గెలిపించినాము, రఘు అని ఒక ఎంపీటీసీని గెలిపించినాం. మొన్న శ్రీశైలం యాదవ్ అని ఒక ఎంపీటీసీని ఏది ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓట్లాడి. నీకేం న్యా నీకేముంది బీసీల గురించి? ఏమందంటే టోటల్ ఇది పొలిటికల్ ఇన్వాల్వ్మెంటు, మొత్తం కా రెడ్లను మొత్తం బ్లేమ్ లేపాలి. అసలు ఆయన మా ఆరు పేర్లు తీసుకుండు కదా. వేరే ఇంకొకటి నేను మీకు మీకు మీడియాకు ఒకటి చెప్తున్నా, ఇది మొత్తము నలభై ఐదు నోటీసులు, సుమారు నలభై నోటీసులు ఇచ్చింది నేను యాజ్ ఏ అడ్వకేట్గా. ఎవరికి? సాయిబాబాకు పైసలు ఇచ్చేటోళ్ళకు. దీంట్లో ఒక్కని ఒక్కని పేరైనా రెడ్డి ఉందా చూడు. మొత్తము నేను ఈ కులాల గురించి మాట్లాడతలేను, నా దగ్గర ఒరిజినల్స్ ఉన్నాయి. ఏది నేను ఇచ్చిన నోటీసులు కూడా ఇవన్నీ బయట పడాలి. ఇవన్నీ నేను నేను తయారు చేసినవి కాదు కదా, ఇవన్నీ నేను తయారు చేసినవి కాదు కదా, ఇవన్నీ ఇవన్నీ ఒరిజినల్సే కదా.
అవును అవును
దీంట్లో చూద్దాం మరి, దీంట్లో రెడ్లు ఎంతమంది ఉన్నారు, బీసీలు ఎంతమంది ఉన్నారు. బాధితులు అనేటప్పుడు ఒక వ్యవస్థ నడుస్తున్నప్పుడు దాంట్లో రెడ్లీలు ఉంటారు, బీసీలు ఉంటారు, ఎస్సీలు ఉంటారు, ఎస్టీలు ఉంటారు. మనం అందరినీ కలుపుకొని సమస్యను ఎట్లా పరిష్కరించాలని ఆదుకోవాలి. నువ్వు కా రెడ్లను తిట్టినంత నువ్వు నువ్వు పెద్ద మనగాడవు కావు.
అవును
నువ్వేదో భార్యల గురించి మాట్లాడుతున్నావు. ఒకవేళ నేను తప్పు చేయకపోతే నీ తప్పు అయితే మళ్ళీ నిన్ను కూడా మెట్టు తీసుకొని అంటారు. మరి మేము భయపడేవాళ్ళం కాదు.
అవును
లేకపోతే నీ మీద రఘు తెరిగి ఉండు, డెఫమేషన్కు రెడీ ఉండాలి. నువ్వు రెడీగా ఉండు, కబడదారు. నేను హైకోర్టు కూడా రేపు పోతున్నా, మా అసోసియేషన్లో మొత్తం ఇవన్నీ పెడుతున్నా నేను. నువ్వు ఒక అడ్వకేట్ అని తెలియకుండా నువ్వు నాకు నాకు ఫుల్ రైట్ ఉంది. నేను యాజ్ పర్ రూల్ పొజిషన్ ప్రకారం నేను వకాలత్ ఫైల్ చేసిన.
అవును.
నీవెవరు ఉంటారు? నా తానికి దొంగ వస్తాడు, రైడ్ వస్తాడు, అది వస్తాడు. జస్ట్ నేను వకాలత్ ఫైల్ చేసిన.
ఇప్పుడు ఆ బాధితుల పరిస్థితి ఏం సార్?
వకాలత్ బాధితుల పరిస్థితి బాధితుల పరిస్థితి ఏంటంటే ఇది ప్యూర్లీ సివిల్ ఇన్ నేచర్.
ఎట్లా వాళ్ళ డబ్బులు ఎట్లా తిరిగి రావాలి?
ఇప్పుడు పోలీసు వాళ్ళకు కూడా వీళ్ళు బ్లేమ్ లేపుతారు. సివిల్ ఇన్ నేచర్ ఇది.
అదే
సివిల్ ఇన్ నేచర్ ఉన్నప్పుడు ఏమైందంటే పోలీసు వాళ్ళు పోయి ఇప్పుడు నీకు ఇంతమందికి నేను మీకు మొత్తం ఒరిజినల్ చూపిన, నేను ఇంతమందికి నేను నోటీసులు ఇచ్చిన, వీళ్ళు పోలీసు వాళ్ళు ఎట్లా వసూలు చేయగలరు? ఈ లొల్లి కాకుండా ఉంటే ఓ పెద్ద మనుషులు అనేది ఏంటంటే కూర్చోబెట్టి అది బయట సెటిల్మెంట్ చేసుకోవాలి. పోలీసు పోలీసు వాళ్ళు సివిల్ దాంట్లో వస్తారా? వాళ్ళు వాళ్ళ ఉద్యోగాలు ఉంటాయా?
అవును.
ఉంటాయా అవి? ఇప్పుడు ఆయన ప్రజెంట్ ప్రస్ ప్రజెంట్గా ఉన్న భూమి ప్లాట్లు అయి ఉన్నది తేడా నాగనుల్లా. ఇది ఏమైందంటే పొలిటికల్ అయిపోయింది. ఇది ఎంతసేపు ఉన్నా ఏదో రాజకీయంగా లబ్ధి పొందాలి, ఏదో రెడ్లను బ్లేమ్ లేపాలి, రేవంత్ రెడ్డిని నే మేము రేవంత్ రెడ్డిని కానీ కిషన్ రెడ్డిని కానీ ఇంకా రెడ్లు కానీ ఎవరిని బ్లేమ్ బ్లేమ్ లేపవలసిన అవసరం లేదు. వాళ్ళను బ్లేమ్ లేపేంత స్థాయి కూడా నీది కాదు. నువ్వు గోటి కూడా వనికి రావు నీవు వాళ్ళకు. అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు కేసీఆర్ని అట్లే అంటివి, ఇప్పుడు రేవంత్ రెడ్డి వస్తే రేవంత్ రెడ్డి అట్లే అంటివి, రేపు ఇంకో బీసీ నాయకుడు అవుతాడు. ఇప్పుడు నరేంద్ర మోడీ బీసీ ఉన్నాడు, మేము గౌరవిస్తలేమా? ముర్ము ఉంది, ఆమెను గౌరవిస్తలేమా? ఉపరాష్ట్రపతి ఉన్నాడు, ఆయన బీసీ, మేము గౌరవిస్తలేమా? అంటే ఈ సమాజంలో నువ్వు తారతమ్యం పెంచి ఏం చదువుకున్నావు నువ్వు? ఇది
ఎంతమంది ఉంటారు సార్ సార్ మొత్తం బాధితులు మీ అంది మీ అందాజా?
ఇప్పుడు పోలీసు వాళ్ళు దాని రా దాంట్లో ఇప్పుడు మీకు చూపుతుంది కదా, దాని ప్రకారం వాళ్ళు యాభై కోట్లు రాశారు. ఈయనకు ఇది దీని ప్రకారం ఇరవై ఐదు కోట్లు బయటికి వెళ్ళి రావాలి. అంటే నాకు ఈ నోటీసుల ప్రకారం ప్రాపర్టీ ఏమైందంటే రూల్ పొజిషన్ ఏంటంటే ఒకసారి వాళ్ళ మీద కేసు అయింది, సెక్షన్ ఫైవ్ అప్లికబుల్ ఉన్నప్పుడు అది ఎంతసేపు ఉన్నా కూడా గవర్నమెంట్కి వీళ్ళు పోలీసులు ఒకటి రాస్తారు, వాళ్ళు స్పెషల్ జీవో రాయాలి.
ప్రాపర్టీ సీజ్ ఎట్లా ఎట్లా?
జీవో వచ్చిన తర్వాత ఆ ప్రాపర్టీస్ ఆయన పేరు ఎవరి పేరు సాయిబాబా పేరు ఉన్నవో అవన్నీ అటాచ్మెంట్ చేస్తారు. బాధితులు అనేటోళ్ళు ఏం చేయాలి, మీరు రాంగ్ ట్రాక్లో పోకండి. రైట్ రాంగ్లీ రెండు వేల పదిహేడులో ఆల్రెడీ లేఅవుట్ అయింది.
ఆల్రెడీ గ్రామ పంచాయతీ పర్మిషన్ ఉంది. రెండు వేల ఇరవై ఒకటిలో ఏమైందంటే ఇది ల్యాండ్ కన్వర్షన్ అయింది. ఇంతమంది తెలియని వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి మీకు చూపిస్తే ఆల్రెడీ కేసు డిస్మిస్ చేయించారు. ఎంత అన్యాయం, ఎంత దుర్మార్గం. రఘు సమాధానం చెప్పాలి. రఘు పక్కన ఉన్న వాళ్ళు ఈ పని చేసేది. మళ్ళీ మీ ఇద్దరు కలిసి చేసిర్రా ఈ పని, రెడ్లను బదనాం లేపాలని. నేను ఉన్నప్పుడు, నేను అడ్వకేట్ ఉన్నప్పుడు నేను ఆ భూమి ఆపిన, నీ పక్కన ఉన్న వాళ్ళు నా దగ్గర తీసుకుపోయి కేసు డిస్మిస్ చేయించారు. మళ్ళీ నీవు చేపిస్తున్నట్ట, మరి ఎవరు చేపిస్తున్నట్టు ఇది? అంటే ఎందుకు మా పేర్లు బదనాలు లేపనికి? ఇప్పుడు ఆల్రెడీ నీకు లేఅవుట్ పర్మిషన్స్ వచ్చింది, ఇది గ్రామ పంచాయతీ పర్మిషన్ ఉంది. వీళ్ళకి ఏంటంటే దాని మీద పార్టీషన్ సూట్ ఒకటి పెండింగ్ ఉంది. అది ఆల్రెడీ వాళ్ళు కాగితాలు రాసిచ్చారు, మాకు ఈ భూమికి ఏం సంబంధం లేదా, ఆల్రెడీ కోర్టులో మనం ప్రొడ్యూస్ చేసినాం. ఇది నేను ఏంటి అంటే మొత్తం మిస్రిప్రజెంటేషన్ చేసి మొత్తం కంపు కంపు లేపి. ఇంకొకటి నేను రఘు కూర్చి ఓపెన్ ఛాలెంజ్ ఇస్తున్నా. అంతకుముందు మనోహర్ సారు ఉండే, ఎస్పీ సారు, ఆయన ఎవరు బీసీ నాయకుడే కదా. మోహన్ గారు డిఎస్పీ ఉండే, ఆయన బీసీయే కదా. నేను వాళ్ళ ఇరవై సార్లు పోయి కలిసిన, ఎట్లయినా న్యాయం చేద్దామని. ఇదే మనోహర్ సార్ చెప్తే మళ్ళీ నా జేబులోకి వెళ్ళి నాలుగు లక్షలు ఇచ్చి నేను మట్టి ఒప్పించిన జనాన్ని బతికిద్దామని. ఆ శ్రీధర్రావు అని సిఐ ఉండే పాపం, ఎట్లయినా చేద్దామంటే నా నాలుగు సార్లు సైట్ మీద పోయినా. వాళ్ళు పోలీసు వాళ్ళు అయినా కూడా ప్రజలకు మేలు చేయాలని వాళ్ళు తిప్పల పడ్డారు. వాళ్ళు ఇప్పుడు ఉన్న వాళ్ళు కూడా తిప్పల పడుతున్నారు, కానీ వాళ్ళని పని చేయనిస్తేనేనా ఇప్పుడు వాళ్ళు కూడా పైసలు తినాలని వీళ్ళు వీళ్ళు బ్లేమ్ లేపుతారు. ఎంతవరకు ఇది సమంజసం ఇది? నువ్వు ఒక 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 గురించి అలిగేషన్ చేసేటప్పుడు నువ్వు దాని గురించి తెలుసుకోకుండా, ఇతర ఒక న్యాయవాదుని నన్ను చూసుకోకుండా, నువ్వు నేను ఒక న్యాయవాదితో పాటు ఒక బాధితుడు, నేను నా కుటుంబ సభ్యులు బాధితులు, నువ్వు నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఎట్లా? రెడ్లు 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 అంటే రెడ్లు. నేను నేను రఘును ఒకటి అడుగుతున్నా, జర్నలిస్ట్ రఘును, అంటే రెడ్డి న్యాయవాది ఉంటే నేను ఒకలాతే అంటే నీ దానికి పర్మిషన్ రావాలా? నేను ఖబర్దార్ రఘు, నీకు దమ్ము ధైర్యం ఉంటే మాయసోళ్ళని కలుపుకో. ఏమన్నా దీని మీద ఏమన్నా మాకు ఈ విషయాలు ఏమైనా తెలిసింటే సజెషన్ మా దగ్గర తీసుకో, తీసుకొని బాధితులకు ఎట్లా న్యాయం చేయాలని ప్రయత్నం చేయి. నువ్వు మమ్మల్ని బే బ్లేమ్ చేసి నీవేదో రాజకీయ నాయకుడు కావాలంటే కాదు. మేము చిన్నప్పటికే రాజకీయాలు ఉన్నాం, ఒక సిద్ధాంతాల కోసం పోరాలు పోరాడిన వాళ్ళం మేము. విద్యార్థి దశలో అన్ని తుపాకులకు ఎదుర్కొని మొత్తం అన్ని కొట్టుకొని ఇంత దూరం వచ్చినాం. రఘు, నీవేదో మమ్మల్ని భయపెట్టి ప్రెస్ క్లబ్లో మా ఫోటోలు పెట్టినంతలో ఏమి కాదు. మేము నిచ్చక నిక్కచ్చిగా ఉన్నాము, నీతిగా ఉన్నాము, నిజాయితీగా ఉన్నాము. చిన్నప్పటికెళ్ళి బడుగు బలహీన వర్గాల పక్షాన నిలవడం, మేము వాళ్ళకి సేవ చేసుకుంటూ ఉన్నాము. నీవేదో ఇవాళ ఏదో బీసీ అది కప్పుకున్నంతలే నువ్వు బీసీ నాయకుడు కాదు. మేము రెడ్డి నా రెడ్డి పుట్టుకల రెడ్డి పుట్టినా కూడా మేము చిన్నప్పటికెళ్ళి మేము బీసీ పక్షాన ఉన్నాం. మేము బలహీన పక్షాలు ఉన్నాం. ఎవరి ఇంటికి వచ్చినా కుర్చీలు వేసుకొని కూర్చోబెట్టినాం. అలా సోషల్ ఇన్బ్యాలెన్స్ ఉన్నా కూడా ఇన్ని రోజులకు వచ్చి భోజనాలు పెట్టినాం మేము. గ్రామంలో మా మేము ఎస్సీలకు ఇల్లు కట్టుకోనికే పొలం ఇచ్చినాం. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? కూతదే బ్లేమ్ లేకుండా ఫస్ట్ తెలుసుకో నువ్వు. ఏమైనా అలిగేషన్ వచ్చినప్పుడు నాతోటి ఎక్స్ప్లెనేషన్ అడుగు. మళ్ళీ ఇప్పుడు తలకాయ ఎడబెట్టుకుంటావు ఇప్పుడు నువ్వు.
ఓపికకు హద్దు ఉంటుంది ఏదే కానీ గడికి ముఖ్యమంత్రి పేరు తీస్తావు. నేను ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ చేస్తున్నా, అంత ఆయన పక్కకి పెడదాం. మాకు మా మా సామాజిక వర్గం వాడు కదా, మన ఉప ముఖ్యమంత్రి విక్రమార్క భట్టి విక్రమార్క గారు ఉన్నారు కదా, సీతక్క గారు ఉన్నారు కదా, మళ్ళీ వాళ్ళని ఒక స్పెషల్ ఆఫీసర్ని పెట్టమను. మాదేమన్నా తప్పు ఉందనుకో మేము ఊరికి రెడీ, నువ్వు ఉన్నా నువ్వు రెడీ ఉన్నావు ఊరికి? మరి ఊరితాడెక్కడికి నువ్వు రెడీ ఉన్నావా? మేము రెడీ. మా మా రెడ్డిని పక్కకి పెడదాము, ముఖ్యమంత్రిని రేవంత్ మా రెడ్డి వాడు కదా పక్కకి పెడదాం ఆయనను. మన ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు కదా, ఇంకా ఎవరైనా బీసీ నాయకులు ఉన్నారు కదా, వాళ్ళతో ఒక స్పెషల్ ఆఫీసర్ని పెడదాం. మాదేమన్నా పొరపాటు ఉందనుకో మేము ఊరికి రెడీ, మా ఆస్తులు రాజీనికే రెడీ ఉన్నాం. మేము దీంట్లో ఏమైనా పార్ట్నర్లో మేము బాధితులం మేము.
ఇప్పుడు ఇది ఈ డబ్బులు ఉన్నాయి కదా సార్, ఇప్పుడు మీరు మీరు కూడా డిపాజిట్ చేశారు కదా, ఈ డబ్బులు ఇట్లా డిపాజిట్ చేసిన తర్వాత ఎట్లా వస్తాయి డబ్బులు?
ఓ
ఇంట్రెస్ట్ ఇస్తారా?
నెల నెలకు టూ పర్సెంట్ ఇస్తారు.
టూ పర్సెంట్ ఇంట్రెస్ట్ ఇస్తారు.
అందరూ ఆశ చూడండి. ఇప్పుడు మా పాప పేరే పెట్టినా, మా పాప లాసి అని ఉంటుంది చూడండి, మీరు నమ్మరు. ఇదే ఇల్లు పాత ఇల్లు, నేను ఇప్పుడు వేరే తానున్నా. ఈ ఇంట్లో వచ్చి నా దగ్గర డబ్బులు తీసుకుపోయింది. అంటే ఇవి ఊరికనే ప్రింట్ అవుతాయి ఇవి, ఇవి డూప్లికేట్ అండి.
ఇప్పుడు చెల్లె అంటున్నా రఘు, ఏం చెల్లదంట,
ఎవరు ఆ చెల్లదో చెల్లదో మా ఇప్పుడు మేము నోటీసులు కూడా ఇచ్చినా కదా, ఇవి ఆ చెల్త ఆయన చెప్పాలి మరి, అంటే జనాలు సంకనాయక పోనీకి చెల్లదంటే ఇంకా లీగల్గా ఇంకా వాళ్ళకి మేనేజ్ కానికే.
రఘు అంటుంది కదా చెల్లదని. అదే
నీవెట్లా కంక్లూజన్ ఇస్తావు? ప్రాన్సర్ నోట్ ఇది, ప్రాన్సర్ నోట్ అన్నప్పుడు దానికి ఒక లీగల్ పొజిషన్ ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ సెక్షన్ ఫైవ్ కింద అదైంది, పోలీసు వాళ్ళు అనుకున్న ప్రాపర్టీస్ మొత్తం అటాచ్మెంట్ చేస్తారు.
ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఉంటుంది సార్ ఈ డిపాజిట్? ఇరవై లక్షలు చేసి three years three years తర్వాత ఈ మళ్ళీ ఇరవై మనం చేసిన డబ్బులు రెన్యువల్ చేస్తారు.
మామూలుగా three years రెన్యువల్ చేస్తారు, ఇంకా రెన్యువల్ చేస్తారు. ప్రామిసర్ నోటు తీసుకో, ప్రామిసర్ నోటు చట్టం ఏం చెప్తుందంటే మనకు after lapse of three years ఉన్నా కూడా వెనకాల వాళ్ళ కంటిన్యూస్ ఒక రసీదు ఉండి మళ్ళీ రాసినా అది మళ్ళీ త్రీ ఇయర్స్ కంటిన్యూషన్ ఉంటుంది.
కాదు మేము ఉండ మేము తీసేయాలని కూడా తీసేస్తారా?
నేనేమంటున్నా అంటే ఈ జర్నలిస్టు రఘుకు నేను కూడా నాకు బాధ ఉంది. నేను ఒక జర్నలిస్ట్ స్టూడెంట్ను, ఒక న్యాయవాది, నేను ఒక ఒక రాజకీయంలో ఫుల్ టైం పనిచేస్తున్నాను నేను. ఇవన్నీ మీరు తెలుసుకోకుండా పొద్దున్న లేసే ఇప్పుడు గ్రామం అన్నప్పుడు పరిణామం మస్తు ఉంటారు. నేను ఇన్ని పేర్లు చెప్పిన, బీసీల పేర్లు చెప్పిన మొత్తం గెలిపించిన, ఉప సర్పంచులు కూడా బీసీలను గెలిపించిన నేను. నేను ఒక్కొక్కటే చెప్తున్నా రెడ్డి సోదరులకు, రెడ్డి న్యాయవాదులకు, రేపటికెళ్ళి మనం వకాలత్ ఫైల్ చేయాలంటే ఈయన దగ్గర దరఖాస్తు పెట్టుకునే పరిస్థితి వస్తుంది. మీరు అందరు రెస్పాండ్ కావాలి, రెడ్డి న్యాయవాదులు అందరూ రెస్పాండ్ కావాలి, తర్వాత న్యాయ వ్యవస్థ నమ్ముకున్న వాళ్ళందరూ రెస్పాండ్ కావాలి. ఈయనకు సమాంతర ప్రభుత్వం నడిపే అధికారం ఎవరిచ్చిరండి? రాజ్యాంగం, అంబేద్కర్ రాజ్యాంగం నువ్వు ఫాలో కావా? పొద్దున్న లేసే నువ్వు ఫిలాసఫీ చెప్తున్నావు, రాజ్యాంగంలో ఇదే చెప్పిండా అంబేద్కర్? ఇదే చెప్పిండా? ఒక న్యాయవాదిని పెట్టుకొని నువ్వు ఒక క్లయింట్ వస్తాడు, నీ మీద కేసులు అయినాయి, వంద కేసులు అయినాయి నీ మీద, నువ్వు ముద్దాయివి అంటే నీ మీద కన్విక్షన్ వచ్చిందా అంటే అవి నిజమైన కేసులేనా?
ఏం మాట్లాడుతున్నావు?
ఇప్పుడు మీరు దీంట్లో రఘు చెప్తున్న స్టేట్మెంట్లో మీరు లేరంటున్నారు.
నేను హండ్రెడ్ పర్సెంట్ ఒకటే ఓపెన్ ఛాలెంజ్, బహి బహిర్గతంగా నీవు వచ్చి ఓపెన్గా నాకు క్షమాపణలు చెప్పకపోతే నేను రేపు రేపు హైకోర్టుకు పోతున్నా, నేను మా అసోసియేషన్లో మీటింగ్ కండక్ట్ చేస్తా, నీ మీద ఖచ్చితంగా డెఫమేషన్ సూట్ ఫైల్ చేస్తా.
మీరు చేస్తారా?
లేదంటావా నా మీద ప్రూవ్ చేసే బాధ్యత నీది.
ఇది
బడన్ అనేది ఇప్పుడు నీ మీద షిఫ్ట్ అయింది. నీవేదో ఫోటోలు పట్టుకొని ఎవడో చెప్పింది కాదు, నా దగ్గర డాక్యుమెంట్ ప్రూఫ్ ఉంది. నేను గెలుస్తానా, నీవు గెలుస్తావా? నువ్వు గెలుస్తావా, నేను గెలుస్తానా? నువ్వు ఉట్టి పుణ్యానికి డికే అరుణ, రాజేశ్వర రెడ్డి, మేఘారెడ్డి, రేవంత్ వాళ్ళకు మాకేం సంబంధాలు? యాక్చువల్లీ పేదోళ్ళ పేర్లో అగ్రిమెంట్లు చేసి ఉన్నాయి వీళ్ళు ఈ ప్లాట్లు ఏనికే.
ఏమి? ఓకే.
దాంట్లో ఒక్క మా కుల మా కులానికి సంబంధించిన వాళ్ళు మొత్తము వంద మంది ఉంటే తొంభై ఆరు మంది బరి బలహీన వర్గాలే ఉంటారు, ఒకరిద్దరు రెడ్లు తప్ప. అంటే మా నిజాయితీ ఆడుంది, నీ నిజాయితీ ఆడుంది, చూసుకోకుండా మొత్తము ఆ ప్లాట్లు ఇచ్చే సమయంలోనే ఈ గడవలు లేపారు. నేను కొట్లాడినా చివరికి ఒక మాట చెప్తున్నా, ఈ ప్లాట్ అమ్మే సమయం, ఈ ప్లా ఈ భూమి అమ్మే సమయంలో ఆడ కొమ్మిడి తిరుపతి రెడ్డి అని ఉంటాడు ఒక ఆయన, వాళ్ళు కొనడానికి వచ్చారు, పేరు కూడా రాసుకో, అందుకే చెప్తున్నా ఓపెన్గా. వాళ్ళు నన్ను తిట్టిర్రు, ఏమని, నీ పైసలు నువ్వు తీసుకొని పో అని. అయినా కూడా జనం చచ్చిపోతారని నేను రాత్రి పదకొండున్నర కాలు మార్పుకొని హైదరాబాద్ వచ్చినాను. అంటే నా నిజాయితీ ఆడుంది, నువ్వు నా నిజాయితీని శంకిస్తున్నావా? నువ్వు నేను ఓపెన్ ఛాలెంజ్ ఇస్తాను. నేను ఒకవేళ నేనేమన్నా అతనికి నేనేమన్నా బాకీ ఏమన్నా ఉన్నా కూడా నేను నేను I'm ready to pay. నేను దాంట్లో ఏమన్నా పార్ట్నర్ నా ఏమన్నా? నా ఫైనాన్స్ ఏముంది సాయిబాబుది, సాయిబాబు ఫైనాన్స్ నడిపేటోడు. నువ్వు మా గురించి ఎట్లా మాట్లాడుతావు నువ్వు? నేను ఒక నీకు నీకు రికార్డ్ ప్రకారం నేను జస్ట్ ఒక సలహా కూడా కాదు, ఒక ల్యాండ్ ఆయన భూమికి సంబంధించిన పది పది కేసులు, భూమికి సంబంధించిన పది కేసులు వేసిన ఈ ఈ అమ్మ నీకు ఈ ఒరిజినల్ కూడా చూపినా, ఇవి నోటీసులు ఇచ్చిన నేను నేను చేసిన పని ఇది.
అది మీ సలహా, ఆ కంపెనీకి సలహాదారు కాదు, సలహాదారు కూడా సలహాదారు కూడా కాదు.
తర్వాత ఏమైంది, నేను డిపాజిట్ చేసిన. ఇవన్నీ నువ్వు చూసుకోకుండా ఇవి మళ్ళీ నా డూప్లికేటా? మరి ఇవి డూప్లికేట్ అయితే ఈ నోటీసులు సమా ఇవి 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 డూప్లికేటా? ఇవి నోటీసులు ఇవన్నీ పోలీసు వాళ్ళు కూడా పంపిన, ఎస్పీతో ఎస్పీ కూడా ఇచ్చిన ఎందుకు ఇవన్నీ ఒరిజినల్ ఇవి. ఇగో ఇది ఎస్పీ గారిది, ఇగో ఇవో వాళ్ళకి ముట్టిన రసీదులు ఇవన్నీ. ఓ అర్థం ఉండాలి దేనికైనా మాట్లాడనీకి, నువ్వు దాని గురించి బ్యాక్గ్రౌండ్ తెలుసుకో. ఒకవేళ మేము ఉంటే ఇంకొకటి, ఇదే ఆల్రెడీ హైకోర్టులో కోర్టులో ఉంది పెండింగ్, కేసులు పెండింగ్ ఉన్నప్పుడు అసలు నీవే ఇప్పుడు నీ మీద ఆల్రెడీ నీవు ఒక బాధితుడు, నీ మీద రకరకాల కేసులు అయినవి, నేను బయటికి తీసుకొచ్చింది అడ్వకేటే కదా, అది మర్చి మాట్లాడితే ఎట్లా? నువ్వు నేను తీసుకొచ్చింది ఎవరు బయటికి? నేను నేను నిన్ను ప్రొటెక్ట్ చేసింది ఎవరు?
మొత్తానికైతే మొత్తానికి మొత్తానికి అయితే ఈ ఏదైతే ఏం ఏం పెడతాం ఇది సురేందర్ రెడ్డి రెడ్డి గారు సార్ అడ్వకేట్ అడ్వకేట్ ఆ కం ఏదైతే ఫైనాన్స్ కంపెనీకి సలహాదారుడు కాదు, కేవలం ఆయన ల్యాండ్ విషయంలో ఓన్లీ ఒక అడ్వకేట్ అంతే.
సురేందర్ రెడ్డి నాగం ఎనిమిది పది కేసులు వేసిన అంతే.
రఘువన్న మరొకసారి చెప్తున్నా, స్టేట్మెంట్ స్టేట్మెంట్ ఇవ్వకండి, స్టేట్మెంట్ ఇవ్వకండి.
క్లారిఫై చేసుకో.
మంచి పేరు ఉంది, ఆ పేరు కాపాడుతూ ఈ స్టేట్మెంట్ ఇవ్వకుండా జనాలు జనాలు చేస్తున్న సమస్యల పైన పోరాడుతూ మీరు చాలా ముందుకు నడిపేయాలని.
రెడ్డి.